మహేష్ బాబు, రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఎస్ఎస్ఎంబీ29 సినిమా గురించి తాజాగా ఓ ఆసక్తికర వార్త బయటకు వచ్చింది. టాంజానియా పత్రిక సినిమా స్టోరీని లీక్ చేసింది. ఇండియానా జోన్స్కు స్ఫూర్తిగా ఈ సినిమా ఉంటుందని తెలుస్తోంది. ప్రస్తుతం తెలుగు ప్రేక్షకులే కాదు, దేశం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమా ఎస్ఎస్ఎంబీ29. ఇంకా పేరు కూడా పెట్టకముందే ఈ మూవీపై ఇంత ఆసక్తి నెలకొనడానికి కారణం మహేష్ బాబు, రాజమౌళి అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తన మునుపటి సినిమాల మాదిరిగా కాకుండా దర్శకుడు SS Rajamouli, Mahesh Babu, Priyanka Chopra, Prithviraj సుకుమారన్తో చేయనున్న ఈ మూవీ గురించి ఎలాంటి వివరాలను వెల్లడించడం లేదు. అయితే టాంజానియాకు చెందిన the citizen అనే పత్రిక ఈ మూవీ రాబోయే షూటింగ్ షెడ్యూల్ను వెల్లడించడమే కాకుండా స్టోరీనీ లీక్ చేసింది. ఆఫ్రికా జంగిల్ సఫారీ బ్యాక్డ్రాప్లో ఈ ఎస్ఎస్ఎంబీ29 మూవీ సాగనుందని ఎన్నో రోజులుగా వార్తలు వస్తున్న విషయానికి తెలుసు కదా. ఇప్పుడు టాంజానియా పత్రిక కూడా అదే విషయానికి చెబుతోంది. రాజమౌళి, మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్తో కూడా ఈ భారీ బడ్జెట్ మూవీ షూటింగ్ టాంజానియా, దక్షిణాఫ్రికాలలో జరగనుందని అక్కడి మీడియా ఉత్సాహంగా చెబుతోంది. ఆ రిపోర్టు ప్రకారం ఈ సినిమా బృందం జులై మూడో వారంలో సెరెంగెటిలో కొత్త షెడ్యూల్ను ప్రారంభించి, ఆ తర్వాత దక్షిణాఫ్రికాకు వెళుతుంది. ఈ సినిమా $116 మిలియన్ బడ్జెట్తో తెరకెక్కుతోందని, ఇది ఇండియాలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన సినిమాటిక్ అనుభవాలలో ఒకటి అని కూడా ఆ రిపోర్ట్ తెలిపింది. అయితే ఈ షూటింగ్ వివరాల కంటే the citizen paper ఈ ఎస్ఎస్ఎంబీ29 మూవీ స్టోరీ గురించి రాసిన విషయానికి ఆసక్తి రేపుతోంది. మూవీ సారాంశమేంటో అందులో రాశారు. ఇండియానా జోన్స్, ఆఫ్రికన్ అడ్వెంచర్ క్లాసిక్ల నుండి ప్రేరణ పొందింది. ఈ సినిమా ఒక కఠినమైన అన్వేషకుడిని చూపిస్తుంది. అతను మారుమూల ప్రాంతాల గుండా అత్యంత ప్రమాదకరమైన మిషన్ను ప్రారంభిస్తాడు. ప్రకృతి, రహస్యం ఒక శక్తివంతమైన శత్రువుతో పోరాడి ప్రపంచాన్ని మార్చగల ఒక చిరకాల రహస్యాన్ని కనుగొంటాడు. పురాణాలు, అడవి, ప్రకృతి దృశ్యాలు, ఉత్కంఠభరితమైన థ్రిల్స్ను ఆశించవచ్చు అని ఆ రిపోర్ట్ చెప్పడం విశేషం. బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాల మాదిరిగా కాకుండా, రాజమౌళి ఈ ఎస్ఎస్ఎంబీ29 ప్రారంభం గురించి లేదా సినిమా సారాంశం గురించి ముందుగానే ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదు. ఇప్పటి వరకు మీడియాతో దీనిపై మాట్లాడింది లేదు. జనవరిలో పూజా కార్యక్రమం కూడా సైలెంట్గానే జరిగింది. ఆ తర్వాత దాని గురించి మాట్లాడటానికి రాజమౌళి నిరాకరించాడు. గతేడాది జపాన్లో ఆర్ఆర్ఆర్ ప్రత్యేక ప్రదర్శన సందర్భంగా ఈ సినిమా గురించి రాజమౌళి మాట్లాడుతూ, అతని పేరు మహేష్ బాబు. అతను ఒక తెలుగు నటుడు. చాలా మందికి అతను ఇప్పటికే తెలుసు అనిపిస్తుంది. అతను చాలా అందంగా ఉంటాడు. త్వరగా సినిమా పూర్తి చేసి, విడుదల సమయంలో అతనిని ఇక్కడకు తీసుకువస్తాను. మీకు పరిచయం చేస్తాను.
మీరు కూడా అతన్ని ప్రేమిస్తారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను, అని అన్నాడు. మొత్తానికి, ఎస్ఎస్ఎంబీ29 చిత్రంపై అంచనాలు అమాంతం పెరిగాయి. ఈ లీక్ అయిన సమాచారం సినిమాపై మరింత ఉత్సుకతను పెంచింది.